అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి ఈ యొక్క వార్తల ముఖ్యాంశం ఏంటంటే సచివాలయ వ్యవస్థ గురించి. దానిలో కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలానికి సంబంధించినటువంటి సచివాలయ వ్యవస్థ. సరే, ఇంతకంటే ముందు ఒక సబ్జెక్టు చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినారు. తీసుకొచ్చినటువంటి ఆ క్రమంలో సచివాలయ వ్యవస్థలు పటిష్టంగా పనిచేసినాయి, దానిలో ఎలాంటి సందేహం లేదు. అంటే పొద్దున ఉదయం ఏదైతే టైమింగ్స్ ఏదైతే ఉంటుందో సాయంత్రం వరకు కూడా సచివాలయంలో ఉండి పనిచేసినటువంటి సంఘటన మనం చూసినాం. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ఎంత నిర్వీర్యం చేసినా అంటే పూర్తి స్థాయిలో అది ఇంకా ఏమి చెల్లకుండా పోయే పరిస్థితి. అంటే సచివాలయంలో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారు, ఒక పర్యవేక్షణ లేదు, ఎంత నిధులు వాడుతున్నారు, ఏం చేస్తున్నారు అని. దానికి ఉదాహరణ కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం చెరుకులపాడు గ్రామమే దానికి ఉదాహరణ. ఒకసారి మనం విజువల్స్లో చూస్తూ ఉన్నట్లయితే దానిలో ఏంది, అటెండెన్స్ మాన్యువల్గా అసలు ఎవ్వరు అటెండెన్స్ హాజరయ్యలేరు. తర్వాత ఈ సెల్ ఫోన్లో అటెండెన్స్ చేసుకునే సిస్టమ్ వీళ్ళకు ఉంది. అంటే కంప్యూటర్ అంటే ఇంటికాడుండి అటెండెన్స్ అంటే దీనికి ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మామూలు మత్తు అంటే ఏమంటారు, మండలంలో ఉన్నటువంటి అధికారులకి నెలమామూలు ఇచ్చుకుంటూ మేము వస్తే వస్తాం, పోతే పోతాం. దానికి మళ్ళీ అధికార గవర్నమెంట్ అండదండలు. మీరు ఈ విజువల్స్లో స్పష్టంగా చూడొచ్చు. చెరుకులపాడు గ్రామంలో కేవలం ముగ్గురు మాత్రమే అటెండెన్స్ హాజరై, మేము ప్రత్యక్షంగా ఆ యొక్క చెరుకులపాడు పోతే ఒక్కరు కూడా లేరు, ఒకరో ఇద్దరు ఉన్నారు ఆఫీస్లో. ఏమన్నంటే ఫీల్డ్కి పోయినా ఉంటారు. ఫీల్డ్కి పోయినామంటే ఇప్పుడు ఆఫీస్లో పోయి అడిగితే విలేజ్లో ఫీల్డ్లో ఉన్న ఉంటారు, అక్కడికి పోయి అడిగితే ఆఫీసులో ఉంటారు. అంటే ఏంది, వాళ్ళు ఎక్కడున్నారు, ఇంటికాడ ఉంటారు, ఇంటికాడ ఉండే విధులను నిర్వర్తిస్తున్నారు. ఇప్పటికైనా కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరుగుతున్నటువంటి సమస్య, ఒక్క చెట్లపాడనే కాదు. ఇప్పటికైనా కూడా ఈ యొక్క కూతవేటి దూరంలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్కి కూతవేటి దూరంలో కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉండే చెట్లపాడుని పటిస్తుందా లేకుంటే సరే చెట్లపాడులో ఇడిచిపెట్టండి, వెల్దుర్తి హెడ్ క్వార్టర్లోనే ఈ పరిస్థితి. ఓకే, అసలు విధులకి 11 గంటలకు వస్తే వస్తారు, లేకుంటే లేదు, 2 గంటలకే తాళాలు వేసుకొని ఇంటికి పోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఈ యొక్క సచివాలయ వ్యవస్థ మీద ఖచ్చితంగా ఈ యొక్క ఎవరైతే అధికారులు ఉన్నారో ఎంపీడీఓ కావచ్చు, తర్వాత దాంట్లో పర్యవేక్షించే ఈఓఆర్డీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా ప్రతి ఒక్క రోజు ఏం చేస్తున్నారు ఏం కదా పర్యవేక్షించి ప్రజలకు అందుబాటులో ఆ అధికారులను ఉండేటట్లు చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉందని చెప్పేసి పలువురు విమర్శిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా అందుబాటులో లేరు అనేటువంటి విమర్శలు, తర్వాత ఎంపీడీఓ ఆఫీసులో అనేక రకాల గొడవలైనటువంటి సంఘటనలు కూడా కనబడతా ఉన్నాయి. చూస్తూనే ఉండండి PM9 news. మీ ఈశ్వరెడ్డి.